అందరికీ నమస్తే. ఈరోజు మనము ఐత్వము ఔత్వము వీటితో వచ్చే పదాలు నేర్చుకుందాం. అయితే ముందుగా ఐత్వంకు గుర్తు ఇలా రాస్తాము, మరి ఔత్వంకు గుర్తు ఇలా రాస్తాం. అయితే మనం మొదట హల్లులలో మొదటిది క. కాకు ఐత్వము ఇలా రాస్తాం. అంటే క్ ప్లస్ I equal to మనకు కై వస్తుంది. అంటే హల్లు ప్లస్ అచ్చు రాస్తే గుణింతపు అక్షరం వస్తుంది. అదేవిధంగా కౌకు ఎలా రాస్తాం? క్ ప్లస్ ఔ అంటే హల్లు ప్లస్ అచ్చు. అక్కడ మనం కాకు రాస్తున్నాం కాబట్టి ఖ రాసాం. మరి గుణింత అక్షరము కౌ. అర్థమైందా? మరి ఇలాగే మనం వీటితో వచ్చే పదాలు మరికొన్ని నేర్చుకుందాం. ఈ ఐత్వంతోనూ ఔత్వంతో వచ్చేవి కొన్ని చిన్న పదాలు, తర్వాత చిన్న వాక్యాలు కూడా. మొదటిది రైలు, రైతు, పైరు, పైట, లైటు. చూడండి ఇక్కడ నాలుగు అక్షరాలు. వరి పైరు, పేద రైతు, రైలు బండి, పైట చెంగు, తైలము. తైలము అంటే నూనె, సైకిలు. ఇక్కడ కొన్ని మనం ఇంగ్లీష్ పదాలు లైట్ అని, సైకిల్ అని ఇలాంటివి అదే పదాలే తెలుగులో కూడా వాడుతున్నాం. ఇప్పుడు ఔత్వంతో గౌను, నౌక, తౌడు, మౌనము, గౌరవము, పౌరుషము, కౌరవులు. ఆవు తౌడు తినును అంటే అది ఒక చిన్న వాక్యం. బడికి టైము అయ్యింది, ఇక్కడ పులి స్టాప్ పెట్టాలి. మరి ప్రశ్నార్థకం సైకిల్ నడపగలవా? చూడండి, అందుకే ఇక్కడ ప్రశ్నార్థకం అలా గుర్తు రాస్తాం. నౌక నీటి మీద నడుచును, అంతే కదా. ఇలా మనము ఐత్వంతోనూ ఔత్వంతో పదాలు రాయొచ్చు. ఇక్కడ మీకు ఇచ్చే ప్రశ్న అంతఃకరణ. ఈ పదం వినే ఉంటారు. ఎలక్షన్లు అయిన తర్వాత ఇక ప్రజాప్రతినిధులను ఎన్నుకున్న తర్వాత వాళ్ళు అసెంబ్లీలో ఏమి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఈ పదాన్ని ఉపయోగిస్తుంటారు, అంతఃకరణ శుద్ధి అని. అదే అంతఃకరణ అంటే అర్థం ఏంటో మీరు కామెంట్ చేయండి. మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. Thanks for watching. Please like, share and subscribe.